ఖాళీగా ఉండి కాలక్షేపం లేకపోతే సరే ఇలాంటి పని పాట లేని వంటలన్నీ నేర్చుకుంటావు, చేస్తూ ఉంటావు ప్రయోగాలు అని మా వారు తిడుతూ ఉంటారు అప్పుడప్పుడు. అంటే మనం కూడా దానికి తగ్గట్టే చేస్తూ ఉంటాంలేండి. మామూలుగా అసలు పా మామూలు చపాతీలే అధ్వానంగా వస్తూ ఉంటాయి, అలవాటు లేక అలా వస్తాయని ఏదో వెనకేసుకొస్తూ ఉంటాను నన్ను నేనే. కానీ అలాంటిది ఆనియన్ పరాటా ఏదో వీడియోలో చూసి అది చేద్దామని మొదలుపెట్టాను. అసలే మన మామూలు పరాటాలే అతుకుల పరాటాల కింద వస్తాయి, ఇంక ఈ ఆనియన్ పరాటా ఎలా వస్తుందో ఏమిటో అని ఆలోచిస్తూనే చేశాను. కానీ మా వారేమో పక్క నుంచి మామూలు చపాతీలు కాల్చేయచ్చు కదా అన్నారు, శనివారం కదండి, అందుకని మేమేమో టిఫిన్లే తింటాము అనుకున్నాం మొన్న. దానికి తగ్గట్టుగానే శనివారం చపాతీలే, ఇంక అంతకన్నా ఆప్షన్లు ఏముంటాయి చెప్పండి. ప్రతి వారం బయటికే వెళ్తున్నాము, ఇంట్లో అసలు ఏమీ చేయట్లేదు అన్నారు. పైగా అంటే మూడు నాలుగు వారాలుగా శనివారం కదా ఏం చేస్తానులేండి అని బయటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా అలా కాదని ఈరోజు నేనే చేస్తానని మొదలెట్టి ఆ చేసేదేదో మామూలుగా అలా ఇలా సాదాసీదాగా ఉండకూడదని ఈ onion three in one paratha అనేదో మొదలెట్టాను. సరే మొదలెట్టిన దాకా అది ఐదర్ పీటకు అతుక్కుపోతుంది లేకపోతే పెనానికి అతుక్కుపోతుంది తప్ప ఊడి ఊడి చేతికి అయితే రాదు, ప్లేట్లోకి అసలు రానే రాదు. ఇంక సరే కష్టపడి నానా తంటాలు పడి ఒకటైతే చేశాను. సరే ఒకటి ఏదో కొంచెం కొంచెం చూడడానికి బాగానే వచ్చింది కదా, ఇలాగే చేసే చేసేయచ్చు కదా, మళ్ళీ అందులోనూ నామోషి అన్నీ ఒక రకంగానే చేస్తే ఏం బాగుంటుందని అందుకని ఒక రకం ఇలా చేసేసి మళ్ళీ ఇంకో రకం ఇంకోలా ట్రై చేశాను. అదైతే మరీ అతుక్కుపోయింది, పీటకు అస్సలు రాలేదనుకోండి. అయినా నేను అన్నట్టు రోజు ఆ ప్రాక్టీస్ ఉంటే చపాతీలైనా పరాటాలైనా బాగా వస్తాయి. కానీ మన ఇంట్లోనేమో పదిహేను రోజులకో నెల రోజులకో ఒకసారి కూడా చపాతీలు తినడం గండమయ్యే. రోజు ఇడ్లీలు, దోశలు, చపాతీలు, పూరీలు ఇలాంటివన్నీ అనుకుని నేను ఆలోచిస్తూ ఉంటాను. కానీ రోజు ఇడ్లీ దోశలే అవుతాయి మా ఇంట్లో. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇడ్లీ పిండితోనూ దోశల పిండితోనూ పొంగనాలు అవుతాయి, దిబ్బ రొట్టె అవుతుంది, మామూలు రొట్టె అవుతుంది, ఉత్తప్పం అవుతుందని లెక్కలేస్తారు తప్ప చపాతీ అనేది బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ కూడా ఉంటుందని అస్సలు ఒప్పుకోరు. ఇంకా దాంతో ఈ మధ్య పిండి కొంచెం మెత్తగా కలపడం నేర్చుకున్నాను నేను. ఏ మాట కామాటే, రాంది రాదని కూడా ఒప్పుకోవాలి కదా, నమోషి ఎందుకు. ఇంకా అలాంటిది పరాటాలు మాత్రం అస్సలు రావంటే రావంటున్నాయి పెనం పీట మించి. సరే ఈ పీట మించి తీసి పెనం మీద వేయడమే పెద్ద పని అయిపోయింది అనుకోండి. ఇంకా సరే దానికి తోడు మళ్ళీ హంగామాలు ఒకటి, మామూలు పరాటానే రానప్పుడు ఇంత బిల్డప్ ఎందుకంటావని మా వారు పక్క నుంచి నవ్వు ఆపుకోలేక, అలాగన్నా ఏడుపు మొహం చూసి నవ్వలేక ఆయన అయితే నానా అవస్థలు పడ్డారనుకోండి. ఇంక సరే అయినా కానీ ఆగుతానా ఆపుతానా, నేనైతే చక్కగా అయితే చేస్తానండి. సరే ఇంక టేస్ట్ అయితే అలాగా బాగానే ఉంటుంది, ఎందుకంటే దీనికి తోడుగా ఆల్రెడీ పన్నీర్ కర్రీ చేశాను. చూసారా, ఊడిపోతే నేను ఇంకా నయ్యం ఫెవికాల్ పెట్టలేదు అంటున్నారు మా వారు పక్క నుంచి. సరే ఇంకా పన్నీర్ కర్రీ అయితే చేశాను, అందుకని దాంతో అయితే బాగానే వచ్చింది. మార్నింగ్ అయితే మా పాప పీటీఎం ఉండి అలా వెళ్ళొచ్చాను. కానీ అన్నట్టు మీకు ఇది నచ్చితే నవ్వు వస్తే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్.